అదే ఇంత ముందు గొడవ ఉంది కదా సార్ ఇక్కడ వచ్చేది కదా అవును నరేష్ నరేషా చెప్పండి అవును మీకు ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ ఒప్పుకున్నారు అని చెప్తారు సార్ మీరు అవును సార్ ఇట్లా అబద్ధాలు చెప్పదు సార్ అబద్ధాలు చెప్తేనే గొడవ లేకపోతే అనవసరంగా మీ మీద దాడులు చేస్తున్నారు మీరు ఒక ఆఫీసర్ ఆ రకంగా అబద్ధాలు చెప్తారు సార్ దేనికి అబద్ధాలు చెప్తున్నాం మేము రైతులు ఉన్నారు ఒప్పుకుంటున్నారు కానీ వీళ్ళు సార్ మీరు సార్ అదిగా సార్ ఇప్పుడు ప్రజలు రైతులు వాళ్ళు పండించుకునే పంట మంచిగా పండుతుంది రెండు ఉన్నాయి అంత మంచిగా ఉంది వాళ్ళు ఇవన్నప్పుడు వాళ్ళని మీరు బలవంతం చేయడం ఎందుకు సార్ మీరు ఇంకా మీ ఇంకా కూర్చొనితో మాట్లాడుతున్నారు సార్ వాళ్ళ దగ్గర అడ్డం పెట్టుకొని వాళ్ళ ఒపీనియన్ తీసుకొని వస్తున్నాం వచ్చినాము అవునా కరెక్ట్ సార్ మీరు వాళ్ళు ఒప్పుకుంటారేమో తీసుకోవాలి ప్రభుత్వానికి ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాం కదా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాం కాదు సార్ మీరు సార్ సార్ మీరు అర్థం చేసుకోండి సార్ విజయ్ సార్ ఇప్పుడు ప్రజలు వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు ఓకే అందరూ అందరూ ఒప్పుకుంటే మీరు ఆడ ఇదే మాటలు మాట్లాడుతున్నాయి ఇప్పుడు గొడవైంది కదా సార్ అనవసరంగా మనం ఏం మాట్లాడలే అసలు మాట్లాడక ముందే కదా ఇప్పుడు ఎనభై శాతం మంది ఒప్పుకున్నారు ఇరవై శాతం మంది కావాలని చేస్తున్నారు దాంట్లో అన్నట్టు చెప్తున్నారు ప్రతిదీ మీరు ప్రతిపక్షాల మీద నూకొద్దు సార్ ప్రతిపక్షంలో ఎవడు ఎంత దొంగల ముఠాగాలే ఉన్నారు మా ప్రజలకు సపోర్ట్ చేయట్లేదు ఎవరు సార్ మీరు అర్థం అట్లా చెప్పకుండా ముఖ్యమంత్రి గారు చెప్పండి ఏంటంటే ప్రజలు ఒప్పుకుంటే మనం తీసుకున్నాం సార్ ఇలాంటి గొడవలు అయితే ఇప్పుడు మీరు చూసారు కదా సార్ అన్ని కార్లు ధ్వంసం ఇప్పుడు కార్లు ధ్వంసము ఇప్పుడు వెంకరెడ్డి సార్కి ఏమో దెబ్బలు తగిలినాయి ప్లీజ్ రైట్ రైట్ ఓకే